రాష్ట్రంలో ఎన్నికల కూడా అమల్లోకి వచ్చిన దగ్గర నుండి డీజీపీ స్థానంలోకి తెచ్చుకోవాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారితో పాటు పురంధరేశ్వరి గారి నేతృత్వంలోని బీజేపీ కూడా, అఫ్ కోర్స్ వాళ్ళిద్దరూ ఓకే అంటే పవన్ కళ్యాణ్ గ్రీన్ సిగ్నలే కదా, వీళ్ళు ముగ్గురు డీజీపీ స్థానంలోకి ఏ ఐపీఎస్ అధికారిని అయితే తెచ్చుకోవాలని చెప్పి తహతహలాడడం కాదు, పురంధరేశ్వరి గారు ఒక లిస్టు కూడా పంపించారు. ఆ లిస్టులో కూడా ఈ పేరు రాశారు అని చెప్పి అప్పుడే పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. ఎవరిని మార్చాలి, ఎక్కడ నియమించాలి అని కూడా ఎలా చెప్తారు వీళ్ళేనని. సో ఇప్పుడు గవర్నమెంట్ చంద్రబాబు గారి నేతృత్వంలో ఎన్డీఏనే వచ్చింది కాబట్టి సో వాళ్ళు కోరుకున్న అధికారులను నియమించుకోవచ్చు కాబట్టి so IPS officer Dwaraka Tirumalarao of course సీనియారిటీలో తానే టాపు, ప్రస్తుతం ఏపీఎస్ఆర్టీసీకి ఎండీగా ఉన్నారు. తనను డీజీపీగా నియమించుకుంటూ చంద్రబాబు సర్కార్ ఆర్డర్స్ ఇచ్చింది. యాక్చువల్గా మొన్న ఎన్నికలు కూడా ఉన్నప్పుడే నియమించాల్సింది, బట్ ఎలక్షన్ కమిషనర్ అప్పుడు హరీష్ కుమార్ గుప్తా హోమ్ సెక్రటరీగా ఉన్న తనను నియమించారు. ఇప్పుడు ఆయన ఒకటిన్నర నెలేమో డీజీపీగా చేశారు, ఆయనను మళ్ళీ హోమ్ సెక్రటరీగానే వెనక్కి పంపించారు. ఇప్పుడు ద్వారకా తిరుమలరావు ఐపీఎస్ను తీసుకొని వచ్చారు డీజీపీగా. యాక్చువల్గా లోకల్ గుంటూరు, తాను ఏమంటారు లక్ష్మీపురం, అక్కడ స్కూల్లో చదువుకున్న దగ్గర నుండి మళ్ళీ అక్కడే ఒక కాలేజీలో టీజేపీఎస్, ఆ కాలేజీలో లెక్చరర్గా పనిచేసే దగ్గర నుంచి కూడా ఆయన కెరీర్ స్టార్ట్ అయింది. తర్వాత 89 ఐపీఎస్, ఫైనల్గా లోకల్ కుర్రాడి దగ్గర నుంచి తన సొంత రాష్ట్రానికి డీజీపీ అయ్యే స్థాయి వరకు ఎదగడం సంతోషమే. Wish you all the very best DGP sir.